సార్, అలాగే తెలంగాణలో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు న్యూట్రల్గా ఉండిపోయారు సార్. వాస్తవానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మహిపాల్ రెడ్డి కానీ దానం నాగేందర్ కానీ. కోర్టు కూడా, సుప్రీంకోర్టులో కూడా చాలా ఫైట్ నడుస్తుంది సార్. ఏం చెప్తారు ఆ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఉప ఎన్నిక రాష్ట్రంలో రాబోతుంది అంటారా?
అది నేను చెప్పలేను. మనకి ఏమైందంటే పార్టీ ఫిరాయింపు నిషేధ చట్టం అనేది పేరుకు పెట్టినా కూడా అధికార పార్టీలోకి ఫిరాయిస్తే ఏమీ కాకుండా చూసుకున్నారు. ఎందుకంటే స్పీకర్ చేతుల్లో అధికారాలు, స్పీకర్ అధికార పార్టీకి చెందిన ఆయన.
అవును సార్.
ఇవన్నీ కూడా నిజంగా మీరు చట్ట ప్రకారం చేయాలంటే, రాజ్యాంగ ప్రకారం చేయాలంటే 3 నిమిషాల్లో చేయొచ్చు. కానీ 3 ఏళ్ళు పోయినా పదవీ కాలం పూర్తయినా కూడా జరగకుండా చూస్తుంది. ఈలోపు ఎన్నికలు అయిపోతే జనం మర్చిపోతారు, మళ్ళీ ఎలక్షన్కి వెళ్తారు, అలా అయిపోతుంది. అందుకనే నిజంగా దీన్ని అమలు చేయాలన్నట్టయితే మామూలుగా మిగతా అనర్హత ఉందనుకోండి, ఉదాహరణకి నేరస్తుడిగా శిక్ష పడింది, లేకపోతే దివాలా తీశారు, ఐపీ పెట్టారు, లేకపోతే మరొకటి, ఇలాంటి కారణాలు ఉన్నట్టయితే రాజ్యాంగం ఏం చెప్పిందంటే ఎన్నికల సంఘం నివేదిక ఆధారంగా ఎమ్మెల్యే అయితే రాష్ట్ర గవర్నరు, ఎంపీ అయితే దేశ రాష్ట్రపతి, ఆయన తొలగిస్తారు వాళ్ళని చెప్పారు. ఎన్నికల సంఘం ఇచ్చిన నివేదిక శిరోధార్యము అని చెప్పారు. ఆ రకంగా పెడితే అప్పుడు న్యాయం జరుగుతుంది. అది ఎలాగో పెట్టే ఆలోచన లేదు కాబట్టి ఈ లోపల రాజకీయంగా వాళ్ళ బలం ఉన్నంతగా నడుపుతూ ఉంటారు.
4 ఏళ్ళు కూడా గడిచిపోతాయి అంటారు సార్.
ఇక 4 ఏళ్ళు గడుస్తుందో కాదు చూద్దాం ఏమవుతుందో. కానీ చాలా చోట్ల మన అనుభవం ఏంటంటే పెద్దగా ఈ పార్టీ ఫిరాయింపు నిషేధం కాగితం మీదే కానీ ఇంతవరకు పనికొచ్చిన దాఖలాలు లేవు, పార్టీ ఫిరాయింపులు ఆగిన దాఖలాలు కూడా లేవు.
సార్, గతంలో అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ టీడీఎల్పీని విలీనం చేసుకుంది, సిఎల్పిని విలీనం చేసుకుంది సార్. కానీ ఇప్పుడు వాళ్ళు చాలా టఫ్ ఫైట్ చేస్తున్నారు సార్ అక్కడ సుప్రీంకోర్టులో.
అదే ఇప్పుడు ఎవరి సందర్భాన్ని బట్టి వాళ్ళ ఆలోచన మారుతూ ఉంటుంది. నీవు నేర్పిన విద్య నీరజాక్షని వీళ్ళు అంటారు, మేము ఇంకో రకంగా చేసాం, మీరు మరి అన్యాయం చేశారని వాళ్ళు అంటారు. ఇది మామూలు.
Sir,
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.